సుమహాస్ విలాగ్కి స్వాగతం. ఈరోజు మనము నిజమైన స్నేహం ఎలా ఉంటుంది అనే విషయానికి పురాణపరంగా భాగవతంలోని కృష్ణ కుచేలుల యొక్క కథను చెప్పుకుందాం. నిజమైన స్నేహం అంటే అది ధనవంతులు మాత్రమే చేసేది కాదు, పేదవాళ్ళు మాత్రమే చేసేది కాదు. రెండు శరీరాలు ఒకే ఆత్మ, అదే స్నేహం అని అంటాం. మరి లోకమంతా నిన్ను పక్కకి నెట్టేసినా నేనున్నాను అని నీ భుజం మీద చెయ్యేసి భరోసా ఇచ్చేవాడే నిజమైన మిత్రుడు అని చెప్పవచ్చు. సాక్షాత్ భగవంతుడైన శ్రీకృష్ణుడు కుచేలునితో స్నేహం లోక ప్రసిద్ధం. దాని గురించి మాట్లాడుకుందాం. శ్రీకృష్ణుడు సుధాముడు. కుచేలుని మొదటి పేరు సుధాముడు. కుచేల అంటే చిరిగిపోయిన వస్త్రాలు ధరిస్తా అంటాడు కాబట్టి, పేదవాడు కాబట్టి అలాంటి పేరు వచ్చింది ఆయనకి. వాళ్ళిద్దరూ బాల్య స్నేహితులు. ఒక సాందీప మహాముని అనేటువంటి గురువు దగ్గర చదువుకుంటూ ఉంటారు. ఆ రోజుల్లో గురుకులాల్లో గురువుగారు ఆయన భార్యే తల్లిదండ్రులాగా పిల్లల్ని చూసుకునేవాళ్ళు. వీళ్ళ చదువు పూర్తి కావాల్సి వచ్చింది. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు అన్నా అని పిలిచేవాడు కుచేలుని. కుచేలుడు చాలా ఆనందపడేవాడు కృష్ణుడు తన మిత్రుడైనందుకు. చివరికి స్నాతకోత్సవం చేయాల్సి వచ్చింది. అంటే వాళ్ళ చదువు పూర్తి అయిన తర్వాత మంగళ స్నానం లాంటిది చేయించి తల్లిదండ్రులకు ఒప్పచెప్తారు. అది ఆనాటి విద్యా విధానంలో చాలా ముఖ్యమైన అంశం. ఆ స్నాతకోత్సవం అయిపోయింది. గురువుగారి భార్య గురువుతో అంటున్నది, మీరెంతో అదృష్టవంతులు, చెప్పాలంటే మనమే అదృష్టవంతులం. సాక్షాత్తు భగవంతుడైన కృష్ణుడు మీ శిష్యుడిగా ఇక్కడ ఉంటున్నాడు. మనకు కొరత ఉంది కదా, అది తీర్చమని మీరు అతన్ని అడగండి, అదే గురుదక్షిణగా అంటే చాలా మొహమాట పడుతూ గురువుగారు అన్నారు, భగవంతుడు మన దగ్గర చదువుకోవడానికి వచ్చినప్పుడు సంతోషపడాలే కానీ ఆయన్ను మనం కోరడం ఏమిటి అంటే ఆమె చాలా బాధపడుతూ ఉంటే చివరికి సరేలే అన్నాడు. ఆ రోజు ఒక పరీక్ష పెట్టాడు గురువు, మీరిద్దరూ వెళ్ళి సమిధలు తీసుకురండి అని చెప్పాడు. సరే, కృష్ణుడు కుచేలుడు ఆనందంగా మాట్లాడుకుంటూ ఒక కొండ మీదకి వెళ్ళి ఆ సమీకములు అంటే ఏమిటంటే దర్భలు తీసుకురావడానికి వెళ్ళారు, కుసలు తీసుకురావడానికి వెళ్ళారు. అలా వచ్చేటప్పుడు కుండపోత వర్షం వచ్చింది. ఆ వర్షానికి పాములు కూడా నీళ్ళల్లో పోతున్నాయి. కుచేలుడు పాపం బాగా తడిసిపోయి ఉన్నాడు. కృష్ణ, నన్ను ఈ నీళ్ళల్లో వదిలేస్తావా, నన్ను కూడా తీసుకెళ్ళు అంటే కృష్ణుడు ఉప్పు మూట అని పిల్లలు భుజానికి వేసుకుంటారు చూడండి, ఆ విధంగా వేసుకుని, అన్నా నువ్వు భయపడవద్దు, you don't fear, I am here అంటూ తీసుకొని వస్తూ ఉన్నాడు. చివరిగా ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి గురువు గురువు భార్య, ఆ రోజుల్లో కరెంట్ లేదు కాబట్టి గాలిలో ఉండేటువంటి దీపాన్ని అడ్డు పెడుతూ తీసుకొని వచ్చి వాళ్ళు వచ్చినందుకు ఎంతో సంతోషపడి తలలు తుడిచి వాళ్ళకి భోజనం పెట్టారు. రాత్రంతా నిద్ర లేదు గురువు గారికి. శ్రీకృష్ణునికే నేను పరీక్ష పెట్టబోతున్నానా, అయినా భార్య కోరికను నెరవేర్చాలి కదా అని కృష్ణుని పిలిచి, కృష్ణ, నిన్ను గురుదక్షిణ అడగాలనుకుంటున్నాను అన్నాడు. గురువుగారు అడగండి, మీరు ఏది అడిగినా ఇస్తాను అన్నాడు. కుచేలుడు కృష్ణుని దగ్గర సెలవు తీసుకొని, ఎప్పుడైనా సరే నిన్ను నేను తలుచుకుంటూ ఉంటాను అంటే నీకు అవసరం వచ్చినప్పుడు నన్ను కల్ కలిస్తే మంచిది అని కృష్ణుడు చెప్పాడు. సరే, ఆ స్నేహం అలా ఉండగా గురువుగారు ఏమడిగారు కృష్ణుణ్ణి అంటే, అయ్యా నాకు కుమారుడు ఉండేవాడు, వాడు సముద్రపు ఒడ్డున ఆడుకుంటూ చనిపోయాడు సముద్రంలో పడి, వాడిని చూడాలని ఉంది, మాకు ఇంకా బిడ్డలు లేరు, మీరే బిడ్డలు, ఈ కోరికను తీరుస్తావా అని కృష్ణుడిని అడిగితే కృష్ణుడు గురువుగారు ప్రయత్నిస్తాను అంటూ ఆ సముద్రం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి సముద్రుణ్ణి అడిగాడు, మా గురువుగారి కుమారుడు ఇందులో చనిపోయాడా అంటే, ఇక్కడ పాంచజన్యుడు అనేది ఉంటాడు లోపల, వాడేమైనా చేశాడేమో ఈ ప్రయత్నము, మీరు లోపలికి వెళ్ళండి అన్నాడు. కృష్ణుడు లోపలికి డైవ్ చేసి ఆ పాంచజన్యుని పిడిగుద్దులతో కొడితే వాడు భయపడిపోయి, నాకేం తెలీదు, మీరు యమధర్మరాజుని అడగండి, ఇగో ఇక్కడ వచ్చినందుకు కానుకగా ఇస్తానని చెప్పి ఓ శంఖం ఇస్తాడు. ఆ శంఖమే పాంచజన్యము అంటారు. అదే కృష్ణుడు ఊదుతూ ఉంటాడనమాట. సరే, యమధర్మరాజును పిలిస్తే యమధర్మరాజు వచ్చి, అయ్యా చనిపోయిన వాళ్ళని మళ్ళీ ఇవ్వడం జరగదు, ఆ గురువుగారి కుమారుడు చేసినటువంటి పూర్వ కర్మల కారణంగా అతను ఇక్కడ చనిపోవడం జరిగింది అంటే నేను ఆజ్ఞాపిస్తున్నాను ఆ గురువుగారి కుమారుణ్ణి కొన్ని గంటలైనా నాతో పంపు అంటే అలాగే అని పంపిస్తాడు. సంతోషంగా కృష్ణుడు తీసుకొని వస్తాడు గురువుగారి దగ్గరికి. కుమారుని చూసి కన్నీళ్ల పర్యంతమవుతుంది ఆ తల్లి. కృష్ణుణ్ణి కాలుకు నమస్కారం చేసేకొస్తుంది. అమ్మా మీరు నాకు నమస్కారం చేయొద్దండి, నేను మీ అబ్బాయిని తీసుకొని వచ్చాను, ఎక్కువసేపు ఉండడానికి లేదు, తీసుకొని వెళ్ళిపోవాలి అంటే ఆమె ఏమేం చేయాలో తెలియక కృష్ణుని చూస్తూ పక్కన మరో పక్కన బిడ్డను చూస్తూ కన్నీళ్లు కారుస్తూ దగ్గరికి ఆలింగనం చేసుకుంటూ ఉంది. గురువుగారు కూడా సంతోషపడతా ఉన్నారు. తర్వాత బిడ్డ అన్నాడు, అమ్మా నేను చేసిన పాపకర్మల కారణంగా నేను యమధర్మరాజుకే అప్పజెప్పాల్సింది, నన్ను, నేను వెళ్తాను అని వెళ్ళిపోయాడు. ఈ సంఘటన తర్వాత కృష్ణుడు మీకు తెలిసిందే ద్వారకా నగరంలో ఉండిపోయాడు. ఆయనకు లేని సిరి సంపదలే లేదు. ఇక్కడ కుచేలునికి పాపం పెళ్ళయింది. ఆయన భార్యను సుశీల అని కొందరు చెప్తారు, వేరే పేరు కూడా ఉన్నట్టుంది. వాళ్ళు ఎంతో పేదరికం. ఆ పేదరికానికి తోడుగా ఇంకొక కష్టం వచ్చి పడింది. వాళ్ళకి వంద మంది సంతానం. ఆ వంద మందికి బట్టలు కొనియలేక ఆయన చిన్న గోచులు మాత్రమే పెట్టున్నాడు. ఓసారి ఒక పిల్లవాడు, అమ్మా నాకు ఆకలేస్తుంది, ఏమన్నా ఇవ్వు అని అంటే, సరే నాయనా చూస్తాము అని అంటూ ఆమె అతనికి స్నానం చేయిస్తుంది. బయట పేలాలు అమ్ముతూ ఉన్నారు, పేలాలో అని. అది వినబడితే తన కుమారుడు ఎక్కడ అడుగుతాడో అని చెవులు మూసిపెట్టింది. అమ్మా ఎందుకు చెవులు మూసిపెట్టావంటే, నాయనా తల మీద పడిన నీళ్లు చెవులోకి పోతాయని అట్లా పెట్టాననింది. అంత పేదరికం. ఆ పేదరికం తట్టుకోలేక భర్తతో అంటుంది సుశీల, ఏమండి మన కష్టానికి ఎవరు ఆదుకునేవాళ్ళు లేరు, ఈ పేదరికం మనకు శాపంగా మారింది. మీ బాల్యమిత్రుడు కృష్ణుడు ఉన్నాడని అన్నారు కదా, ఆ కృష్ణుడిని ఒకసారి కలవండి అంటే, సరే మిత్రుణ్ణి చూడ్డానికి వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకెళ్లాలని సుశీల ఏమైనా ఇంట్లో ఉందేమో చూడు అన్నాడు. పాపం ఆమె కుండలన్నీ వెతికితే ఒక అట్టడుగున ఉన్న కుండలో బాగా మగ్గిపోయి చెడిపోయినటువంటి అటుకులు ఉన్నాయి. అవి మహా స్మెల్ వస్తున్నాయి. అయినా ఆమె దాన్ని ఒక గంటు ఒక టవల్లో గంటేసి ఇచ్చింది. ఆయన భుజం మీద వేసుకుంటూ కృష్ణనామాన్ని జపిస్తూ నడుచుకుంటూ వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత ద్వారకాపట్టణం చేరుకున్నాడు. అక్కడ లోపలికి వెళుతూ ఉంటే ఆ ద్వారాన్ని దగ్గర ఉండేటువంటి భటుడు మీరెవరు అని అడిగాడు. నేను కృష్ణుణ్ణి మిత్రుణ్ణి అంటే వాడు పక్కపక్క నవ్వుతూ, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, కృష్ణుడు ఎక్కడా నువ్వెక్కడా అంటూ తోసేశాడు. పాపం ఆ పేదవాడైనటువంటి కుచేలుడు ఒక రాతి మీద పడి బుర్ర పగిలిపోయింది. కృష్ణా అంటూ గట్టిగా అరిచి పడిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బంగారు తూగుటెళ్లపై కూర్చొని ఉన్నాడు. సత్యభామ చిలకలు చుట్టి చేతికి తినిపిస్తుంది. అటువంటి సందర్భంలో కృష్ణ అని మాట విన్న వెంటనే దిగ్గున లేచాడు కృష్ణుడు. సత్యభామ ఎవరో పిలుస్తున్నారు నాకు ప్రియమైన వాళ్ళు, నేను చూసొస్తాను అంటూ వెళ్ళిపోయాడు. సత్యభామకు ముందే కోపం ఎక్కువ. ఆమె చిన్నబుచ్చుకొని చూస్తూ ఉంది. కృష్ణుడు బయటకు వచ్చి ఎవరు అరిచారు అని భటుని అడిగాడు. అగో ఎవరో పేదవాడంట, నీ మిత్రుడు అని చెప్తున్నాడు, నేను తోసేశాను అన్నాడు. వెళ్ళి దగ్గరకు చూస్తే కుచేలుడు. అన్నా అంటూ దగ్గరకు తీసుకున్నాడు. కృష్ణ అంటూ అతను ఆలింగనం చేసుకున్నాడు. ఇద్దరు లోపలికి వచ్చారు. పరిచారకుల్ని చెప్పాడు శ్రీకృష్ణుడు, అతనికి స్నానం చేయించి అన్ని పరిచర్యలు చేయండి అని. అతనికి సుగంధభరితమైనటువంటి నీటితో స్నానం చేయించి అన్ని రకాలుగా అలంకరణలు చేశారు. అతడు భుజం పైన వేసుకుని వచ్చినటువంటి అటుకుల మూటను ఎక్కడో పడేశారు. భోజనాలన్నీ అయినాక, అన్నా బాగున్నావా, వదిన బాగుందా, ఎంతమంది పిల్లలు అని కృష్ణుడు అడిగితే సిగ్గుపడుతూ వంద మంది అన్నాడు. అమ్మా వంద మందా, మరి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ఏం చెప్పుకోలేకపోయాడు పాపం. కృష్ణ నిన్ను చూడాలని వచ్చాను అన్నాడు. సరే అన్నీ అయిన తర్వాత నేను వెళ్ళొస్తాను అంటున్నాడు కుచేలుడు. నా కోసం ఏం తెచ్చావు అని అడిగాడు కృష్ణుడు. అయ్యో నేను తెచ్చిన మూట ఎక్కడో పడిపోయిందని అంటే పరిచారికలు తెచ్చిచ్చారు. అది మూట విప్పకముందే దుర్గంధం వెదజల్లుతూ ఉంది. సరే దాన్ని తీసి కృష్ణుడు ఒక్కొక్క పిడికెలే తీసుకొని చాలా కమ్మగా ఉన్నాయి, మా వదిన మంచి ఆహారం ఇచ్చింది నాకు అంటూ తింటూ ఉన్నాడు. మూడు పిడికిళ్ళు తినేస్తూ ఉంటే సత్యభామ అడ్డుకున్నది. ఇంక చాలు అనింది. కుచేలును కూడా వాసన వస్తూ అయ్యో ముగ్గిపోయిన చెడిపోయినటువంటి అటుకులు తిన్నాడే నా మిత్రుడు అని బాధపడుతూ ఆయన ఏమి అడగలేకపోయాడు కృష్ణుని. సరే వెళ్ళొస్తాను కృష్ణ అన్నాడు. మంచిదన్నా అంటున్నాడు.
ఈ కృష్ణుడు దేవుడు అంటారే, నా పేదరికం గురించి నేను చెప్పుకోలేకపోతున్నానే, అది కూడా గమనించలేడా నా మిత్రుడు అని బాధగా వచ్చేశాడు. బయట ఉండేవాడు కృష్ణుడే ఇతన్ని లోపలి తీసుకువెళ్ళాడంటే ఏమో ఇచ్చుంటాడని, నాకేమిస్తావు అన్నాడు. ఏమిచ్చి ఉంది నాయన, కృష్ణనామం తప్ప నా దగ్గర ఏం లేదు అంటూ నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. తీరా గ్రామం దగ్గరికి వస్తున్న సందర్భంలో ఎదురుగా ఏనుగుల పైన దాదాపు వంద మంది వస్తూ ఉన్నారు. ఒక ఏనుగు మీద ఒక ఆమె చాలా అందగత్తె, మిస్ ఇండియా లాగా ఉంది, ఆమె వస్తూ ఉంది. ఎవరు వీళ్ళంతా అనుకున్నారు. ఆ ఏనుగు పైన వాళ్ళంతా వచ్చి కిందకి దిగి, నాన్నగారు నమస్కారం, కులాసాగా ఉన్నారా అని అడిగారు. తప్పు నాయన, మీరెవరో నాకు తెలీదు, రాజకుమారుల్లాగా ఉన్నారు, నేనా పేదవాణ్ణి అంటే, నాన్న మేమే మీ కుమారులము అన్నారు. అప్పుడు కొంచెం అర్థమైంది కుచేలునికి, కృష్ణుడు ఏమి ఇవ్వలేదు అనుకున్నానే, ఆ సంపదంతా ఇలా వచ్చిందా అన్నాడు. ఎదురుగా మైసూర్ ప్యాలెస్ లాగా గొప్ప భవనం ఉంది, అది ఏదంటే కృష్ణుడు ఇచ్చిందే. తన భార్య గొప్ప అందగత్తెగా తయారైపోయింది, అదంతా కృష్ణుని మహిమే. అప్పుడు అనుకున్నాడు కుచేలుడు, నిజమైన మిత్రుడు అంటే a friend in need a friend in deed అంటారు కదా, ఆపదలో ఆదుకున్నవాడే నిజమైన మిత్రుడని. ఈ కృష్ణ కుచేలుల మైత్రి జగత్ ప్రసిద్ధం. అందుకే పుట్టినరోజు ఇలాంటివెన్నో జరుపుకుంటూ ఉంటాం. ఆ స్నేహితుల దినోత్సవం రోజు మనం ఈ మహనీయులను గుర్తు చేసుకుంటే మనకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో అటుకులను ఎవరే కానీ పడవేయకూడదు, అటుకులను ప్రసాదంగా అన్నింటినీ తీసుకోవాలి. సర్వే జనాః సుఖినో భవంతు. నమస్తే.